హలో హాయ్ అందరికీ. ఇవాళ మీకు గ్రీన్ క్యాలీఫ్లవర్ బ్రెడ్ పొడితోటి వడ చూపించబోతున్నాను. చూడండి, క్యాలీఫ్లవర్ చిన్న చిన్న ముక్కలు వేసుకొని మిక్సీ పట్టి పౌడర్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బ్రెడ్ పీసులు 4-5 బ్రెడ్ పీసులు తీసుకొని బ్రెడ్ పీసులు కూడా పొడి చేసి పక్కన పెట్టుకోండి మిక్సీ పట్టి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న క్యాలీఫ్లవర్ ప్లేట్లో వేసుకొని బ్రెడ్ పొడి, ఒక కోడిగుడ్డు కొట్టేయండి. ఇలా చేసి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద పెట్టండి, చాలా బాగుంటాయి ఈ వడలు. ఒక స్పూన్ ఉప్పు వేయండి, ఒక స్పూన్ కారం వేయండి, ఒక స్పూన్ ధనియా పౌడర్ వేయండి, ఒక గరిట బియ్య పిండి వేయండి. బాగా కలపండి, బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత ఇలా తీసుకొని చూడండి, ఇలా వేసి గారెలాగా వడలాగా వేయండి. నూనె పోసి పెట్టుకున్నాం కదా బాండీలో, బాగా కాగిపోయింది. ఇప్పుడు వేయండి. బాగా కాగిన నూనెలో వడలన్నీ వేసుకున్న తర్వాత ఎర్రగా వేగనివ్వండి. చూడండి ఎలా వేగుతున్నాయో, బాగా వస్తాయండి. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి వడలు. చూడండి ఎలా వేగింది ఎర్రగా. వేగిన వడలు తీసుకొని ఒక గిన్నెలో తీసుకోండి. చూడండి, ఇలా గిన్నెలో తీసి పెట్టుకోండి. నెక్స్ట్ ఇలా ప్లేట్లో పెట్టుకొని 2 సాస్ ప్యాకెట్లు ఇచ్చి పిల్లల చేతికి ఇచ్చామనుకోండి, ఫట్ బాగున్నాయా, నచ్చిందా?